యేసుక్రీస్తు ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన, సాటిలేని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన దేవాది దేవుని నామములో మీ అందరికీ శుభములను పలుకుతున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోకి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనము. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ మాట.
ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని
విశ్వాస మూలముగా జీవించునని రాయబడిన ప్రకారము
వ్రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా
విశ్వాస మూలముగా అంతకంతకు
అంతకంతకు విశ్వాసము కలుగునట్లు
విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని అందు బయలుపరచబడుచున్నది.
దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది.
నీవు విశ్వాసము నుండి అంతకంతకు విశ్వాసంలోకి వెళ్ళడం ప్రారంభిస్తే నీ జీవితంలో దేవుని యొక్క నీతి అనేది బయలుపరచబడుతుంది. చాలామంది డబ్బులో, ఈ లోక సంబంధమైన వాటిలో ఎదగాలి, ఎదుగుదల ఉండాలని ఆశపడుతుంటారు. మంచిదే. కానీ దానికంటే ముందు, దానికంటే చాలా ప్రాముఖ్యమైనది విశ్వాసము నుండి అధిక విశ్వాసంలోనికి మనము వెళ్ళడం ప్రారంభించాలి. దాని ద్వారా ఏమవుతుందట? దేవుని నీతి బయలుపరచబడుతుంది. ఈరోజు మనం దేవుని నీతిని చూసాము కదా, అది ఇంకనూ బయలుపరచబడడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. ఈరోజు నేను మాట్లాడే అంశం, ప్రభు మనందరితో మాట్లాడబోతున్న అంశం, common faith to commanding faith. హల్లెలూయా. సాధారణమైన విశ్వాసము నుండి ఆజ్ఞాపించే విశ్వాసంలోనికి మనం వెళ్ళాలి. Amen. Common faith to Commanding faith. దేవునికి స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం రాసుకోండి ఇవన్నీ కూడా. రోమా 10:10.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
Praise the Lord, hallelujah. Common faith ఏంటంటే యేసుక్రీస్తు గురించి విని హృదయంలో విశ్వసించి నోటితో మనం ఒప్పుకున్నప్పుడు రక్షణ పొందుకుంటాం. It is an common faith. దాన్ని సాధారణమైన విశ్వాసము అంటారు. వినుట ద్వారా అది కామన్ అన్నమాట. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు గురించి విన్నావు, నీ హృదయంలో విశ్వసించావు, నీ నోటితో పలికావు, మాట్లాడావు, ఒప్పుకున్నావు, నువ్వు రక్షణ పొందుకున్నావు. It's a common faith. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం అందరం కూడా అటువంటి విశ్వాసము ద్వారానే ఈరోజు రక్షింపబడ్డాం. హల్లెలూయా. అందుకే బాప్తిసము తీసుకునేటప్పుడు మీకు ఒక అప్లికేషన్ ఇవ్వబడింది. ఆ అప్లికేషన్లో ఏ వాక్యము చేత మీరు ప్రభునందు విశ్వాసం ఉంచారు అని ఒక కాలం కూడా ఇవ్వబడింది. దాంట్లో మీరు రాశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో అది కామన్ ఫెయిత్ అన్నమాట. అంటే యేసు ప్రభుంచి విని హృదయంలో విశ్వసించి నోటితో మనము ఏం చేశాం? ఒప్పుకున్నాం. కాబట్టి మనం ఏమయ్యాము? రక్షింపబడ్డాం. దేవునికి స్తోత్రం. చాలామంది ఒప్పుకోరు. అంటే అందరి ఎదుట ఒప్పుకోవడానికి రహస్య క్రైస్తవులుగా ఉంటారు. వాళ్ళకి చెప్పేది ఏంటంటే రక్షణ పొందుకున్నట్టు కాదు, మీరు ఒప్పుకున్నప్పుడే రక్షణ పొందుకుంటారు. యేసు ప్రభు కూడా అన్నారు, మనుషుల ఎదుట నన్ను ఎవడైతే ఒప్పుకోవడానికి సిగ్గుపడతాడో, తండ్రి ఎదుట దేవదూతల ఎదుట వాణ్ణి నేను ఒప్పుకోవడానికి సిగ్గుపడతానంటాడు. సో డేంజర్ జోన్లో ఉన్నాం మనం. సో రహస్య భక్తి వద్దు, ఓపెన్గా ఉండాలా. మన జీవితము మనము తెరవబడిన పుస్తకంగా ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటే సీక్రెట్గా ఉండాలి, ఒకటే రహస్యంగా ఉండాలి. అదేంటంటే నీ ప్రార్థనా జీవితం. హల్లెలూయా. మిగతాదంతా ఓపెనే. అటువంటి జీవితము మనం జీవించుదుము గాక. దేవునికి స్తోత్రం. సో సాధారణమైన విశ్వాసం అన్నమాట అది. దేవునికి స్తోత్రం. అయితే ఈరోజు ప్రభు మనతో చెప్తున్న మాట, నువ్వు సాధారణమైన విశ్వాసంతో జీవిస్తున్న నీవు ఆజ్ఞాపించే విశ్వాసంలోకి వెళ్ళాలని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అది విశ్వాసము నుండి అధిక విశ్వాసం అంటే fruits of the Spirit, gift of the Spirit, ఆత్మవరాలు, కృపావరాలు. ఈ రెండు వాటిలో ఆత్మఫలాలు, కృపావరాలు, ఈ రెండు దాంట్లో విశ్వాసం కనబడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యం. మనం బ్రతకాల్సింది కూడా విశ్వాసంతోటే.
అయితే యేసు ప్రభు వారు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మనం నేర్చుకుంది, మనకు అనుగ్రహించబడింది ఏంటంటే, ప్రభుతో, ప్రభు వాక్యముతో, ప్రభు సన్నిధితో, ప్రభు ఆత్మతో మనం నింపబడి ముందుకు నడుస్తున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మనము విశ్వాసము ద్వారా ఆజ్ఞాపించడం ప్రారంభిస్తాం. దేవునికి స్తోత్రం. కొంతమంది భక్తులు ఏ రీతిగా తమ విశ్వాసాన్ని వారు క్రియారూపంలో పెట్టారో మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సాధారణమైన విశ్వాసం ఏంటో మనం నేర్చుకున్నాం. ఇప్పుడు మనం ఏం నేర్చుకోబోతున్నాం అంటే ఆజ్ఞాపించే విశ్వాసం. చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయము 22వ వచనం 23. మత్తయి సువార్త 11:22, 23.
విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి.
దానికంటే ముందు 17:20 చదవమా. 17:20.
అందుకాయన మీ అల్ప విశ్వాసము చేతనే
మీ అల్ప విశ్వాసము చేతనే మీకు
మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల
ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి
ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.
అంటే ఇప్పుడు ఏందది? ప్రభు ఏం నేర్పిస్తున్నాడు? ఆజ్ఞాపించే విశ్వాసం. నువ్వు మాట్లాడమంటున్నాడు. హల్లెలూయా. ఏటితో మాట్లాడమంటున్నాడు? సాధారణమైన విశ్వాసంతో ఉన్నావు, కామన్ ఫెయిత్తో ఉన్నావు, మంచిదే. బట్ ఇప్పుడు కామన్ ఫెయిత్తో నువ్వు సాటిస్ఫాక్షన్ కావద్దు. సాధారణమైన విశ్వాసంతో నువ్వు తృప్తి చెందొద్దు. నువ్వు ఏం చేయాలంటున్నాడు? నీవు మాట్లాడే విశ్వాసంలోనికి రావాలి అంటున్నాడు. ఆజ్ఞాపించే విశ్వాసంలోనికి రావాలి అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది కమాండింగ్ ఫెయిత్ అన్నమాట. అయితే ఈ కమాండింగ్ ఫెయిత్ ఎట్లా వస్తుందంటే, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, కొండను చూసి మాట్లాడమంటున్నాడు. నీ ముందున్న సిచ్యువేషన్స్, నీకున్న పరిస్థితులు, నీకున్న అసాధారణమైనవి, నీకున్న ఛాలెంజెస్ ఏవైనా ఉండొచ్చు. వాటితో నువ్వు ఏం కావాలట? కృప ఏంటో చెప్పమంటారా? కృపతో విశ్వాసముతో ప్రభు మనకు ఇచ్చిన దీవెన ఏంటో తెలుసా? రోగాలకు చెవులుంటాయి, క్యాన్సర్కి చెవులున్నాయి, ఎయిడ్స్కి చెవులున్నాయి. ఆమేన్. మిగతా ఏవేవైతే జ్వరాలు, దగ్గులు, ఏ రకమైన రోగం వాటికి చెవులున్నాయి. ఆమేన్. వాటికి చెవులున్నాయి. భరత్ కుమార్, నీ పేరు చెప్పుకో. మనకు నోరుంది. ఆమేన్. మనం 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 మాట్లాడితే అవి వింటాయి. హల్లెలూయా. ఎయిడ్స్ పో అంటే వెళ్ళిపోతుంది అంతే. అది క్యాన్సర్ వేరుతో సహా ప్రక్లించి వేస్తున్నా, పో అన్నమంటే పోతుంది అది. నీ నోట్లో ఏం పెట్టాడు దేవుడు? జీవ మరణాలు నీ నాలుక వశం. నీకు దేవుడు నోరిచ్చాడు, ఆమేన్. వాడికి చెవులు ఇచ్చాడు. నువ్వు ఉంది మాట్లాడడానికి, అవి ఉంది. ఈరోజు రివర్స్ ఉందన్నమాట. అవి మాట్లాడుతున్నాయి. ఏందో ఇక్కడ ఏదేదో కదిలినట్టుంది చూడు, కదిలినట్టు. ఇక్కడ చూడు ఏదో బయటకు వస్తున్నట్టుంది చూడు, బయటకు వస్తుంది కదా, గ్యాస్ కదా. సో అవి మాట్లాడుతున్నాయి. కారణం ఏంటంటే నువ్వు మాట్లాడడం లేదు కాబట్టి. సో ఇప్పుడు ప్రభు నిన్ను చెప్తున్న, నీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, దేవునికి స్తోత్రం. ఇంతవరకు అమ్మగారు వాక్యం చెప్పింది ఏమని? లేయండి లేయండి అని. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అదే మాట మళ్ళీ రిపీట్ అవుతుంది. నువ్వు లేచి మాట్లాడడం ప్రారంభిస్తే అవి ఏమైపోతాయి? ఎత్తి సముద్రంలో పడతాయి. అందరు ఆమేందని చెప్పండి. ఎత్తి పోయి సముద్రంలో పడంటే పడతాయి అంతే. అందుకంటాడు ప్రభు, వేటినైతే మీరు అడిగి ఉన్నారో అవి పొందుకున్నామని నమ్మిన ఎడల అవి మీకు. ఏమేన్? సో ఆజ్ఞాపించే విశ్వాసం అంటే అది. హల్లెలూయా. నిర్గమకాండం 14వ అధ్యాయము 15వ మాట. నిర్గమకాండము 14వ అధ్యాయము 15వ మాట.
అంతలో యెహోవా మోషేతో,
అంతలో యెహోవా మోషేతో, నీవు ఏలా నాకు మొర్ర పెట్టుచున్నావు, సాగిపోవుడి
నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము.
అని ఇశ్రాయేలుతో చెప్పుము.
నీవు నీ కర్రను ఎత్తి.
మోషే, నువ్వు నాకు మొర్ర పెట్టొద్దు, ఇశ్రాయేలు నువ్వు సాగిపో. అది దేవుని మాట. పాస్టర్ మొర్ర పెడతాడు ఎప్పుడు కూడా, సంఘస్థులు సాగిపోతూ ఉండాలి. ఏమేన్? కానీ ఇక్కడ రివర్స్ ఉంది. దేవుడు ఏమంటున్నాడు? నువ్వు మొర్ర పెట్టొద్దు, కానీ వీళ్ళు ఏం కావాలా? ఆమేన్. ఎట్లా పోవాలి ప్రభువా? ముందు పెద్దగుంది ఎర్ర సముద్రం. ఆమేన్. మా ముందేముంది? ఎర్ర సముద్రం. చెప్పండి అందరు కూడా. అన్నా వాడు కళ్ళు ఎర్రగా చేసి చూస్తున్నాడు అని చూడండి, వాడిని దాటుకొని పోమంటాడు దేవుడు. ఆమె ఎర్ర నీళ్ళు వేసిందన్నా ఎయ్యని, దాన్ని దాటుకొని పోవాలంటాడు దేవుడు. హల్లెలూయా. ఎర్ర సముద్రం అనండి అందరు కూడా. ఏమేం? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దేవుడు అక్కడ మోషేకు ఒక పాఠం నేర్పిస్తున్నాడు. మీకు ఒక మాట చెప్తున్నాను వినండి. సమస్యలు ఎందుకు వస్తాయంటే, సవాళ్ళు ఎందుకు వస్తాయంటే, ఇరుకులు ఇబ్బందులు ఎందుకు వస్తాయంటే, శ్రమలు బాధలు నిందలు అవమానాలు అపజయాలు అన్నీ కూడా ఎందుకు వస్తాయంటే, నీకు దేవుడు ఒక గొప్ప పాఠమును నేర్పించడానికి. God will teach you a lesson. నువ్వు పాఠం నేర్చుకోవాలి అంతే. దేవునికి స్తోత్రం. ఎందుకు నా బ్రతికి ఇట్లా అయిపోయిందని చింతపడొద్దు. ఎందుకు ఇట్లా అయిపోయింది, ఇంత ప్రార్థన, ఇంత వాక్యం, ఇంత దేవుని సన్నిధి, ఇంత ఉపవాసాలు, ఇంత no no no, don't worry about that. దాని గురించి నువ్వు ఆలోచన చేయవలసిన అవసరం లేదు. దేవుడు నీకు ఒక గొప్ప గొప్ప పాఠం నేర్పిస్తున్నాడు. ఆ పాఠం ఏంటంటే, ఈ రోజు నుండి నువ్వు సమస్యను చూసి ఎందుకు అనుకున్నావు, ఈ రోజు నుంచి పరిస్థితిని చూసి ఎందుకు అనుకున్నావు, కానీ ఈ రోజు దేవుడు నీకు నేర్పిస్తుంది, దాంతో నువ్వు మాట్లాడమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ సమస్యను నువ్వు ఆజ్ఞాపించమని మాట్లాడుతున్నాడు. God is teaching you to command the situations, your circumstances. కాబట్టి మాట్లాడమంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఇప్పుడు మోషేతో అదే అంటున్నాడు, నాకు మొర్ర పెట్టొద్దు నువ్వు. హల్లెలూయా. ఇప్పుడు నాతో మాట్లాడే టైం కాదు ఇది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓహో, నాతో మాట్లాడే టైం కాదు ఇది. దేవునికి స్తోత్రం. మరి ఏం టైం ప్రభు అంటే, ఈ 30 లక్షల మందికి బాప్తిసం ఇచ్చే టైం ఇది. 30 లక్షల మందిని ఎర్ర సముద్రముల మధ్యలో నుండి తీసుకొని వెళ్ళే టైం ఇది. నీ చేతిలో పెట్టిన కర్ర, నీ చేతిలో పెట్టిన అధికారం కేవలం బానిసత్వంలో ఉన్న ఐగుప్తులో బానిసత్వంతో ఉన్న ఫరో యొక్క రాజ్యంలోనే కాదు, అరణ్యములో కూడా నువ్వు దాన్ని వాడుకోవచ్చు. అరణ్యములో కూడా నేను కార్యములు చేసేవాడినై ఉన్నాను. అరణ్యములో కూడా నేను మార్గములను చూపించేవాడనై ఉన్నాను. అరణ్యములో కూడా నీకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధాలు వర్ధిల్లకుండా నేను ముందుకు తీసుకొని వెళ్ళే వాడనై ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. ఏ ముందుకు పోతే నొయ్యి, వెనకపోతే గొయ్యి అన్న సమస్య ఇశ్రాయేలుకు ఉన్నట్టు నీకు కూడా ఉంది. అంత టైట్ అయిపోయిన అన్ని బంధించేశాడు, అంత మొత్తం కూడా కట్టిపడేశాడు వాడు ఫారో, అంత కూడా కదలకుండా చేశాడు వాడు. రథాలతో నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడు, నువ్వేమో కాళ్ళు నడకతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ముందుకు పోదామా, గోడలు అడ్డం వచ్చినాయి. ముందుకు పోదామా, పరిస్థితులు అడ్డం వచ్చినాయి. ఎన్నో చేయాలని ఉందన్నా, ఎన్నో సాధించాలని ఉంది, డబ్బు సరిగ్గా లేదన్నా, సరిగ్గా మాట ఎవరు వినడం లేదన్నా, నా కుటుంబం అయ్యో అల్ల కోలాలైపోయింది, ఆ పరిస్థితి ఏమేమైపోయింది అన్న రీతిలో నువ్వు ఉంటే, మోషేకు ఒక కర్ర ఇచ్చాడు. నీకు నాకు అన్ని నామముల కంటే బలమైన నామం, అన్ని నామముల కంటే గొప్ప నామం, ప్రతి మోకాలు వంగాల్సిన నామం, ప్రతి నాలుక ఒప్పుకోవాల్సిన నామం. ఆ నామం పేరు నజరేయుడైన యేసు క్రీస్తు అను నామం. ఆ నామం పట్టుకొని ఆజ్ఞాపించు. ఏదైనా సముద్రాలు చీలిపోయినాయి, నీ పరిస్థితి నీకున్నవి అన్ని కూడా హల్లెలూయా. ఎర్ర సముద్రము పాయలైపోయింది. చరిత్రకారులు అంటారు సుమారు ఒక 2 కిలోమీటర్ల దూరం పోయిందట. ఎందుకంటే 30 లక్షల మంది బాప్తిసం తీసుకోవాలి కదా, చిన్నది కాదు పెద్దది. ఆ రాత్రంతా ఆమేన్ గాలి వీచుతూనే ఉంది. ఇమ్మీడియట్గా దేవునికి స్తోత్రం, ఒక్క సెకండ్లో, ఒక్క నిమిషంలో ఆమేన్ నేలంతా ఆరిపోయింది. అది చూడండి అంత. ఇప్పుడు సముద్రం పాయలు గడం ఒక అద్భుతం అయితే, ఇప్పుడు పాయలైపోతే మొత్తం సముద్రంలో నీళ్లు ఆ ఇసుక ఎట్లుంటుందో తెలుసు కదా, అడుగు వేయగలమా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్న మొన్న నేను ఆ ఊరికి పోయి ఇట్లా వచ్చినానన్నా, అప్పుడు ఏదో రోడ్డు అంతా కంకర వేసారు, రాళ్ళు వేసారు, మట్టి వేసారు, అదేదో. నేను అట్లా పోయి వచ్చి రాత్రి రాత్రి రోడ్డు పడిపోయింది అన్న, అక్కడ సీఎం వస్తున్నాడంట. ఆమేన్.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రాత్రి రాత్రే రోడ్డు వేయగలిగితే దేవుడు ఏం చేశాడు? ఆ రాత్రి మోషే తన కర్రను ఆ ఎర్ర సముద్రం వైపు చాచిన మరుక్షణాన్నే ఓ thank you lord, ఆమేన్. సైన్యములకు అధిపతియగు యెహోవా సింహాసనం మీద ఉంటే సైన్యమంతా సర్ర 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 దిగొచ్చారు. సర్ర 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 పాయలు చేసే దూతలు కొంతమంది వచ్చేసారు, వాళ్ళు చీల్చబడేశారు. ఆమేన్, హల్లెలూయా. రోడ్లేసే దేవదూతలు దిగి వచ్చారు. దేవునికి స్తోత్రం. దానిని ఆర్పేవారు కొంతమంది వచ్చారు. ఏం ఫ్యాన్లు వాడింటారన్నా ఏమో, గాలిని ఆయన పుట్టిస్తాడు. ఆమేన్. రే సర్వశక్తి కలిగిన దేవుడైనా ఊరికే తుస్పటాకులాగా చూడొద్దానని. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి ఊహించు ఎట్లుంటుందో రాత్రి. కండ్ల ముందు, కండ్ల ముందు చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నీవు ఆజ్ఞాపించడం ప్రారంభిస్తే ఏ దేవుడైతే ఇశ్రాయేలు కండ్ల ముందు కార్యాలు చేశాడో అదే దేవుడు నీ కండ్ల ముందు కూడా కార్యాలు చేయగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడు ఆయన. అందుకే హీస్ ఆల్మైటీ గాడ్. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, రోషం కలిగిన దేవుడు. అందుకే ఆయన ఏమంటాడు తెలుసా? నాలాంటి దేవుడు ఎవరైనా ఉన్నారా? ఆమేన్. అటువంటి నమ్ముకొనున్నా నువ్వు, అటువంటి వాని యందు విశ్వాసం ఉంచావు నువ్వు. ఈరోజు నీ విశ్వాసం ఏం కావాలా? కమాండింగ్ ఫెయిత్గా మారాలా, ఆజ్ఞాపించే రీతిగా మారాలా. ఆ కార్యాలు పితరుల జీవితాలు ఎందుకు చేశాడంటే నీకు నాకు ఒక సాక్షిగా పెట్టడానికి, వాళ్లకు చేసిన వాణ్ణి మీకు కూడా చెయ్యగలనన్న చెప్పడానికి ఈ మాటలు దేవుని మీతో మాట్లాడుతున్నాడు. అందుకే భక్తుడు అంటాడు, ఆయన నిన్న నేడు యుగ యుగములు ఒకే రీతిగా ఉన్న దేవుడు. He is the same yesterday, today and forever. Hallelujah. Nothing is impossible unto thee, says the Lord. అది ఎర్ర సముద్రాన్ని ఆజ్ఞాపించగానే ఏమైంది అది? Praise Lord. నువ్వు ఆజ్ఞాపించావనుకో, పరలోకమంతా కదులుతుంది ఆ కార్యం చేయడానికి. ఎందుకంటే ఆయన మాట నీ నోట ఉంచబడింది కాబట్టి. హల్లెలూయా. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళి చెప్పాలంటే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు నీలో ఉన్నాడు కాబట్టి, నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే. ఆమేన్. హల్లెలూయా. ఆజ్ఞాపించు, ఆమేన్. మాట్లాడు, కమాండ్ చేయి. హల్లెలూయా. శ్రమ దినాన కృంగిపోతే చేతగాని పడిపోతావు.
అని ఏడ్చుకుంటా నోరు తెరిచి మాట్లాడి ఈ రోజు నుంచే ఇశ్రాయేల్ అంతా ఏడుస్తున్నారు. అక్కడ ఒక్కడు నిలబడ్డాడు గట్టిగా. ఒరే ఉండండి రా బాబు, మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెడుతున్నారు. ఆమేన్ అంటూ ఏమంటాడు? దేవునికి స్తోత్రం. వీళ్ళకి అర్థం కాలే ఇంకా. కొన్నిసార్లు ఎన్ని అద్భుతాలు దేవుడు చేసినా, ఎన్ని కార్యాలు చేసినా, ఎన్ని సూచన చూసినా, ఎన్ని రకాలు అనుభవించినా లాస్ట్కి ఒక చిన్నది వచ్చింది అనుకో, ఏం చేసినాడు దేవుడు? నిన్నేం చేసినాడు ఆలోచన చేయి, రేపు ఏం చేస్తాడు కూడా ఆలోచన చేయి. ఈ రోజు నుండి భయపడతావా? హల్లెలూయా. ఈరోజు నీకు ఇచ్చిన వాక్యం భయపడొద్దు అంతే. నువ్వు ఆజ్ఞాపించు అంతే. మాట్లాడు, అన్నీ మాట్లాడితేవే ఈ మాటలు మాట్లాడు. విశ్వాసం అంటే లేనిది ఉన్నదని పిలవడమే. హల్లెలూయా. పిల్లలు పుట్టినాక నేను నమ్ముకుంటా, ఇంకేది నువ్వు నమ్ముకునేది పుట్టినాక? పుట్టక ముందే నమ్ము. హల్లెలూయా. డాక్టర్లు అందరు చేతులు ఎత్తేసినారు నాయనా, ఓ నాయనా, డాక్టర్లు అందరు చేతులు ఎత్తేసినారు. స్కానింగ్ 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 రిపోర్టు చెప్తుంది, స్కానింగ్ స్కానింగ్ రిపోర్టు అని అందరు ఎత్తేసినారు నాయనా అను అంటూ ఏమంటావు? అందరు చేతులు ఎత్తేసారయ్యా, నువ్వు నన్ను ఎత్తుకో అయ్యా అని చెప్పు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరు ఎత్తేసారా అంటే ఎత్తేసారు, సరే రా అంటాడు ఆయన. హల్లెలూయా. ఏం మాట్లాడు, పనికి మాలిన మాటలు మాట్లాడతావు, అవిశ్వాసం మాటలు మాట్లాడతావు, నన్నెందుకు మొర పెడతావు అంటాడు ఈయన. నీకు అధికారం ఇచ్చాను కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ మెరకల్, ఆ అద్భుతాలు చేసిన ఆ కర్ర నీ చేతిలో పెట్టుకొని నువ్వు ఎక్కడెక్కడ ఎత్తుకుతావు ఎందుకు, నాకెందుకు మొర్ర పెడతావు? నువ్వు ఆజ్ఞాపించి నీవు ఎర్ర సముద్రాన్ని చీలుస్తా ఉంటే నేను చూసి ఆనందించాలని ఇష్టపడుతున్నాను. విశ్వాస వీరుల జాబితాలో నీ పేరెక్కాలని చూస్తుంటే నువ్వేంట్రా బాబు అంటాడు దేవుడు. హల్లెలూయా. ఎర్ర సముద్రం ఏమైంది? దేవునికి స్తోత్రం. ఆజ్ఞాపించినందుకు పాయలైంది. కృప ఏంటంటే మోషేకు దేవుడిచ్చింది, నోటితో ఏమనలేదు, చెయ్యి మాత్రమే సాచాడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన నోరు తెరవకుండా చెయ్యి చాచుతని అంత జరుగుతా, నోరు తెరిస్తే ఏమయ్యేదో, నోరు తెరిచింటే అందరు దేవదూతలు వచ్చి అందరిని ఎత్తుకొని పోయేవాళ్ళం. హల్లెలూయా. నెంబర్ 2, దేవునికి స్తోత్రం. యెహోషువ గ్రంథం 10 అధ్యాయము, యెహోషువ గ్రంథం 10, 12, 13.
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట,
యెహోషువ 10, 12, 13.
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట
యెహోవా ఇశ్రాయేలు ఎదుట
అమోరీయులను అప్పగించిన దినమున
అమోరీయులను అప్పగించిన దినమున
ఇశ్రాయేలీయులు వినుచుండగా
ఇశ్రాయేలు వినుచుండగా
యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
సూర్యుడా, నీవు గిబియోనులోను నిలువుము, నిలువుము.
సూర్యుడా, నీవు గిబియోనులో నిలిచిపో.
చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము.
చంద్రుడా, నీవు కయ్యానులో లోయలో నిలువు, జనులు తమ శత్రుల మీద
నిలువుము, జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు
పగ తీర్చుకునే వరకు
సూర్యుడు నిలిచెను,
సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను.
చంద్రుడు ఆగెను అను మాట.
నీకు నాకు దేవుడిచ్చిన విశ్వాసం ఏంటంటే ఏదైనా కూడా ఆగిపోతుంది నువ్వు నోరు తెరిచి మాట్లాడడం ప్రారంభిస్తే. హల్లెలూయా. నాయనా వాడు ఎక్కువ రెచ్చిపోతున్నాడు, ఆపు వాడిని అంటే ఆగిపోతాడు వాడు. ఆమేన్. అమ్మ వాడు రెచ్చిపోతున్నాడు, ఏం చేయాలా? పిరికి పందా, నోరు తెరిచి మాట్లాడో. ఆమేన్. ఎంతమంది శత్రువులు ఉన్నారు? ఉంటారు, ఉండాల్సిందే. వాళ్ళు ఉంటేనే మనకు మజా. వారు లేకపోతే మన జీవితంలో మజా ఎక్కడుంది? మూడు పూట్ల ప్రభు అన్నం పెట్టాడు అనుకో, అందరు అన్న బాగున్నా, అక్క బాగున్నా, బాగున్నారని అందరు ప్రేమగా పలకరిస్తే నీకేమైనా ఉంటుందా? రాన్నా ప్రార్థన చేసుకొని, లేదా నాకు కొంచెం టైం లేదు, నేను ఈరోజు పని ఎక్కువ ఉంది నాకు, మళ్ళీ చూస్తాలే అంటావు. అదే ఏట్లు పడుతున్నాను కనుక నీ చుట్టూ అందరూ కత్తులు పట్టుకొని కొనలు పట్టుకొని పనులు పెద్దగా ఇవన్నీ ఇట్లా ఉబ్బెట్ట కొరుక్కుంటా ఉన్నారనుకో, వెంటనే పరిగెట్టుకుంటూ వస్తావు. ఏంది ప్రభా, ఒక్కడు ముఖం చూసినా సంతోషం లేదు నాయనా, నాయనా నీ ముఖం మనోహరం నాయనా. ఆమేన్, హల్లెలూయా. శత్రువు వచ్చేది దేనికోసము? నిన్ను గొప్ప చేయడానికి. హల్లెలూయా. గొలియాతు ఎందుకు వచ్చాడు? దావీదును గొప్ప చేయడానికి. దేవునికి స్తోత్రం. పిల్లగాడు పిల్లగాడు అనుకుంటున్నారు, పిల్లగాడు రా కాదురా బాబు, ఆమెను బాలుడు కాదు బలవంతుడు అని తెలియజేయడానికి. హల్లెలూయా. సో సృష్టినే ఏం చేశాడినా? ఆజ్ఞాపించాడు. దేంతో? విశ్వాసముతో. ఆమేన్. మేము స్వాధీనపరచుకోబోతున్నాం. ప్రభు మమ్మల్ని స్వాధీనపరచుకోమని పంపించాడు. ఆమేన్. సో మేము స్వాధీనపరుచుకుంటున్నాం. అయితే స్వాధీనపరుచుకుంటున్నప్పుడు ఈ యొక్క శత్రువులు మాకు ఎదురుపడ్డారు. వీళ్ళను మనము ఈరోజు నేను పొద్దున ఒక మాట అనుకున్నానా, ఈరోజు ఈ పనులన్నీ అయిపోజేయాలి అని అనుకొని ఒక లిస్ట్ పెట్టుకొని వచ్చింటాం. అది అంత అయిపోయే వరకు టిఫిన్ తినాం, అన్నం తినాం, స్నానం చేయం, ఏవో ఉంటాయి అన్ని. ఎందుకు అది అంత అయిపోవాలని. ఈయన కూడా అట్లనే ఉన్నాడు. శత్రువులను మేము సమూల నాశనం చేసేంత వరకు మళ్ళీ రేపు వంతు యుద్ధం మాకొద్దు, రేపు వాని గురించి మేము ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏ సూర్యుడా ఆగిపో, ఏ చంద్రుడా ఆగిపో. చదవమా దాని కింద ఎంత బాగుందో మాట.
సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగిపోయెను అను మాట యాషారు గ్రంథములో వ్రాయబడి ఉన్నది కదా.
Praise the Lord, హల్లెలూయా. ఏమంట? దానికంటే పైన ఉంది ఒక మాట చదువు.
సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను.
అను మాట యాషారు గ్రంథములో వ్రాయబడి ఉన్నది కదా.
దేవునికి స్తోత్రం.
సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు.
ఒక్క రోజంతా కూడా అస్తమించడానికి తొందరపడలేదంట.
యెహోవా ఒక నరుని మనవి
యెహోవా అది యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాతనే గాని ఉండలేదు.
వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతనే గాని ఉండలేదు.
అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా. కాబట్టి ఏం చేశాడు యెహోషువ? ఆజ్ఞాపించాడు. దేవునికి స్తోత్రం. వేటిని? ఈరోజు మీకు మిమ్మల్ని అందరినీ ప్రశ్న అడుగుతున్నా, సూర్యుడు ఎవరి కోసం ఉన్నాడు? చంద్రుడు ఎవరి కోసం ఉన్నాడు? అది తెలియక కొంతమంది ఉదయాన్నే లేచి ఏం చేస్తున్నారు? నేను నీ కోసం ఉన్నాను అంటున్నారు. ఆమె చందమామను చూసి మామ, చంద మామ, మామను చూసి ఏమంటున్నారు? మామ my ఆప్కే లియే హూ, నేను నీకోసం. అవి మనకు దేవుడిచ్చిన బాల్స్ రెండు. హల్లెలూయా. మనం రెస్ట్ తీసుకోవడానికి ఒక సూచన పెట్టాడు, టైమింగ్ పెట్టి పెట్టాడు దానిలో. హల్లెలూయా. విషయం ఏందో తెలుసా? అవి ఎప్పుడు కదలవు, వాటిని అట్లా నిలబెట్టేశాడు అంతే. ఆమెన్. శూన్యంలో ఈ భూమిని నిలబెట్టాడు, అట్లా తిప్పాడు అంతే, ఇది తిరుగుతూనే ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొన్ని లక్షల కిలోమీటర్ల స్పీడ్ తిరుగుతుంది ఇది, కానీ మనకు తల తిరుగుతలేదు. ఆమెన్. సమస్యలు వచ్చినప్పుడు తల తిరుగుతుంది. ఆమెన్. హల్లెలూయా. ఆమేన్. ఎంత విచిత్రం కదా. అబ్బా దేవుడి కార్యాలు, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎవడో ఒకడు చెప్తున్నాడు, వాడు ఏదో పెద్ద సూచి వచ్చినట్టు, అన్న ఈ మధ్యలో భూమి కొంచెం స్లో అయిందంట. అంటే నేను అన్నాను పోయే కాలం దగ్గరకు వచ్చింది అన్నాను. హల్లెలూయా. ఇంకా స్లో అవుతుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, మనకు దేవుడు ఏమ నేర్పిస్తున్నాడు? సృష్టిని కూడా శాసించగలిగిన విశ్వాసం దేవుడు మనకిచ్చాడు. దేన్నైనా ఆగిపో అంటే ఆగిపోవాల్సింది అంతే. హల్లెలూయా. అందరి ఇళ్ళకు తెగులు వచ్చింది అనుకో, నీ ఇంటి దగ్గర దగ్గరకు వస్తుంది, ఏ ఆగిపో అంటే ఆగిపోవాలి అంతే. అది దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ వాక్యం ఎక్కడో చెప్పి నేను ఎక్కడో ప్రాంతానికి పోతే ఒక పిచ్చి కుక్క ఉంది అక్కడ, నాకు తెలియదు. 20 మందిని కరిచిందట అది. ఆ ప్రాంతం నుంచి వాళ్ళ ఇంటికి పోయాను నేను. పోయిన తర్వాత వాళ్ళు చూసి, అన్న ఒక్క ఫోన్ చేద్దన్న సడన్గా వచ్చారంటే ఏమైందా? అబ్బాబాబా అన్న పొరపాటు అయ్యిందన్న, దేవుడు కాపాడాడన్నా అని ఏముందో చెప్తున్నా, నాకు అర్థం కాలేదు ఏమైంది అన్నాను. అంటే వాళ్ళు అన్నారు, అన్నా ఈ వీధిలో ఒక పిచ్చి కుక్క ఉందన్నా, ఎవరు రావడం లేదు, ఈ సందులో నువ్వు ఒక్కడిని ధైర్యంగా వచ్చినావు కదా, అందరినీ పట్టుకుంటుంది అది. మరి నేను అక్కడేం కుక్కలు ఏం లేవు అంటే, అది ఏదో ఒక కుక్క అయితే నాకు కనిపించింది, నల్లగా ఉంది కదా అంటే, ఆ నల్ల కుక్కనేనా అది కనిపించింది, అది నన్ను ఇట్లా చూసింది, తల దించుకుంది, నేను మామూలుగా వచ్చేసిన అన్న. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
అయితే మధ్యలో కొంచెం అని ఒక లాంటి అని శబ్దం అయితే అయింది. అప్పుడు నేను ఏసు నామం ఏసు నామం అన్నాను 2 సార్లు. అనేది అనేది అన్నాడు. హల్లెలూయా. యెహోషువ సూర్యుని చంద్రుని ఆపితే కరవకుండా, హల్లెలూయా. మన కుక్కలు ఆపలేమా చెప్పరే? ఆమేన్, హల్లెలూయా. కొంతమంది అంట ఎఫెసీలకు రాసిన పత్రికలో కుక్కల్లా కరుచుకుంటున్నారట అని. అట్లాంటి నోరు కూడా ముయ్యొచ్చు మనం. ఏసునామములో అంటే మూసిపోదు అంతే. It's a commanding faith. Amen. నేను చెప్తున్నా, ఏసు నామములు అన్నిట్లో ఏళ్ళు చూసినా వాడు కొడతాడు, అట్లా కాదు చెప్పేది. నువ్వు లోపల గొనిగినా చాలు, కార్యము దేవుడు చేసేస్తాడు. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.